హాయ్ అండి, once again welcome back to our channel. ఇంకా టైటిల్ చూసే ఉంటారు కదా, ఖచ్చితంగా నేను ఏ విషయం గురించి మాట్లాడబోతున్నాను అనేటువంటిది అందరికీ తెలిసే ఉంటుంది. వీడియో అనేటువంటిది చాలా తక్కువ లెంత్లోనే కంప్లీట్ చేస్తాను. కాకపోతే ఫస్ట్ ఒకసారి నా YouTube salary, first YouTube salary నాకు మార్చ్లో వచ్చింది. అప్పుడు నేను నేను మీతో చెప్పాను ఖచ్చితంగా ఎంత వచ్చింది అని చెప్పేసి చెప్పాను. అప్పుడు స్టార్టింగ్ ఎంత అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఒక ఒక వ్యాలెట్ ఒక వ్యాలెట్ సరే ఒక హ్యాండ్ బ్యాగ్ ఖరీదు ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే అట్లాంటివి నేను ఎన్ని తీసుకుంటాను, టెన్ తీసుకుంటాను అని సంథింగ్ అట్లాంటివి ఏదో చెప్పుంటాను. సో మేబీ అది రాంగ్ అయినా సరే ఇప్పుడు ఆ ఎగ్జాంపుల్ ద్వారా నేను మీకు ఫస్ట్ శాలరీ ఎంత వచ్చింది అనేటువంటి చెప్పాను. మీకైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఒక హ్యాండ్ బ్యాగ్ ఖరీదు అయితే అట్లాంటి టెన్ తీసుకుంటాను, తీసుకోగలను యూట్యూబ్ శాలరీ తోటి అని చెప్పేసి నేను మీకు చెప్పాను. అది ఫస్ట్ శాలరీ. అగైన్ మళ్ళీ ఈ మధ్యకాలంలో నేను ఒకసారి కూడా నేను మీతో షేర్ చేయలేదు నా యూట్యూబ్ శాలరీ ఏంటిది అంటే. ఫస్ట్ టైం పేమెంట్ తీసుకున్నప్పటి నుంచి ఇప్పటికీ it's one year అనమాట. అంటే ఈ వన్ ఇయర్లో నేను ఈ మధ్యకాలంలో ఎన్ని పేమెంట్స్ తీసుకున్నాను అని చెప్పేసి నేను మీకు ఎక్కడా షేర్ చేయలేదు. కానీ ఈ ఇప్పుడు ఈ వీడియో చెప్పడానికి గల రీజన్ ఏంటిదనంటే, అంటే నార్మల్గా నా నుండి అందరూ మోటివేషనల్ అంటే మోటివేషనల్ ఛానల్ ప్లస్ స్టడీకి సంబంధించింది కాబట్టి ఇవే ఎక్స్పెక్ట్ చేస్తారు. అంటే అక్కలాగా మనము అంటే పిల్లలతో ఉండి చదువుకోవాలి అనేటువంటి ఎంతూజియాజం కనుక ఉంటే ఇట్లాంటి అన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా మనం చేయగలము, వితౌట్ సపోర్ట్ కూడా we can do అనేటువంటిది ఇట్లాంటివి తీసుకుంటూ ఉంటారు. కానీ అంటే ఇంతకుముందు కూడా ఒకళ్ళిద్దరు నాకు కమెంట్ చేశారండి, మెయిల్ కూడా చేశారు, అక్క మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మీరు సక్సెస్ అయ్యారు కదా, సో మేము కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము, మాకు గైడెన్స్ చెప్పండి అని చెప్పేసి. అంటే వాళ్ళకి మెయిల్ చేశారు కాబట్టి నేను చెప్పాను, మీకు ఏదైతే ఫీల్డ్లో నాలెడ్జ్ ఉంటుందో, మీకు ఎందులోనైతే స్కిల్ ఉంటుందో అది స్టార్ట్ చేయండి. నాకు కూడా ఫస్ట్ అయితే నేను ఫస్ట్ ఏం అనుకోలేదు, నేను చెప్పాలంటే ట్రయల్స్ చాలా చేశాను యూట్యూబ్ ఛానల్. నా ఫస్ట్ ఛానల్ తెలుసు, ఇది నా సెకండ్ ఛానల్, ఇది కూడా రన్ అవుతుందో అవ్వదో అని చెప్పేసి నేను థర్డ్ ఛానల్ కూడా క్రియేట్ చేశాను. సో ఇదంతా నాకు చెప్పాను కదా, పాప చిన్నగా ఉన్నప్పుడు చదవలేని సిచ్యువేషన్లు ఉన్నప్పుడు ఒక దిక్కు డిసప్పాయింట్మెంట్, అంటే అప్పటిదాకా జాబ్ చేసిన నేను అంటే ఎక్స్పీరియన్స్ లెటర్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఏంటి నా ఇక్కడే ఇక్కడికే స్టాప్ నా కెరీర్ స్టాప్ అయిపోతుందా అన్న డిసప్పాయింట్మెంట్ ఆ మూడ్లో నుంచి వెళ్ళి నేను ఛానల్ స్టార్ట్ చేశాను. అటు అది క్లిక్ అంటే మనం ఏంటిదంటే సడన్గా సక్సెస్ రావాలి అనేటువంటిది ఎప్పుడు ఆలోచించద్దండి. సక్సెస్ అనేటువంటిది హార్డ్షిప్స్, బాగా హార్డ్ వర్క్ చేస్తేనే వస్తుంది. అండ్ చాలామంది ఏంటంటే వాళ్ళకి వచ్చిన సక్సెస్ని గుర్తించరు, అంటే ఇంకా సంథింగ్ ఇంకా హయ్యర్ లెవెల్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. కానీ నేను అట్లా కాదు, నేను నాకు వచ్చింది ఇంత అయినా కూడా చాలు, ఇంత నేను సంపాదించాను కదా అని చెప్పేసి అనుకునే ఏమంటారు అంటే ఎక్కువ ఎక్కువ సంతృప్తి అనేటువంటిది ఎక్కువ ఉండదు అనమాట. అసంతృప్తి కూడా ఉండదు నాకు. జస్ట్ నేను నేను ఎంతైతే అనుకున్నానో అంతకంటే ఎక్కువనే వచ్చింది కదా అని చెప్పేసి ఆ సాటిస్ఫాక్షన్ అనేటువంటిది ఉండాలండి. ఆ సంతృప్తి అనేటువంటిది ఉంది అని అంటే మనం సాధించింది ఇప్పుడు ఇంట్లో ఖాళీగా కూర్చొని బయటికి వెళ్ళకుండా కొద్దిగా గొప్ప సంపాదించినాము అని అంటే అది మనకు ప్రౌడ్ ఫీలింగా కాదా? సో అలా అనమాట. ఒకరు కమెంట్ చేశారు, ఒక సిస్టర్, అక్క నేను కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, ప్లీజ్ చెప్పండి, అసలు నిజంగా వస్తుందా లేకపోతే ఊరికనే చెప్తారా అంటే ఎగ్జాక్ట్లీ అంటే తనలో నన్ను నేను చూసుకున్నాను. నేను కూడా చాలామంది యూట్యూబర్స్కి కమెంట్ చేసేవాను చేసేదాన్ని అనమాట.
నిజంగా యూట్యూబ్లో మనీ వస్తాయా, వీళ్ళంతా ఉత్తగానే చెప్తున్నారా అని చెప్పేసి అనుకునేదాన్ని. ఎందుకంటే నేను ఎగ్జాంపుల్ కదా, నాకు ఇప్పుడు నాకు వచ్చింది కదా. సో నేను అప్పుడు ఎంత సిల్లీగా అడిగినా వాళ్ళు ఎవరు రిప్లై కూడా ఇచ్చేవాళ్ళు కాదు. సో ఇప్పుడు మీరు అడిగారు కదా, ఖచ్చితంగా యూట్యూబ్లో ఉన్న ఇక ఇన్స్టాగ్రామ్ గురించి నాకు తెలియదు, టెలిగ్రామ్ కూడా నాకు తెలీదు. సో యూట్యూబ్లోనే నేను ఇక్కడ దాకా రాగలిగాను కాబట్టి నాకు సక్సెస్ అయితే వచ్చింది. సక్సెస్ అంటే ఏదో లక్ష మంది సబ్స్క్రైబర్లు, యాభై వేల మంది సబ్స్క్రైబర్లు, పది లక్షల మంది సబ్స్క్రైబర్లు ఇట్లా ఉంటేనే సక్సెస్ కాదు. మనకు నాకు నాకున్న నాకు ఇరవై రెండు వేల మంది నా యూట్యూబ్ ఫ్యామిలీ, నాకు ఇంత పెద్ద ఫ్యామిలీ ఉంది. మనం ఏదైనా సరే చిన్న అనుకుంటే చిన్న, పెద్ద అనుకుంటే పెద్ద. ఇరవై రెండు వేలు అనేటువంటిది నా దృష్టిలో చాలా పెద్ద, చాలా పెద్ద ఫ్యామిలీ. సో నేను ఫస్ట్ ఒక్కొక్క సబ్స్క్రైబర్ ఒక్కొక్క సబ్స్క్రైబర్ వచ్చేటప్పుడు ఎంత హ్యా హ్యాపీగా ఫీల్ అవుతానో ఇప్పటికీ స్టిల్ అదే అదే హ్యాపీనెస్తో ఉంటాను. నా నేను నా సబ్స్క్రైబర్స్కి కూడా అంతే వాల్యూ ఇస్తాను. నేను ఎప్పుడు ఎవరిని వెయిట్ చేపియను, అస్సలు వెయిట్ చేపియను. వాళ్ళు ఏదైనా కమెంట్ చేశారు అంటే చాలామంది అంటారు మీరు యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నారు కదా, మీకు టైం వేస్ట్ అవుతుంది అని చెప్పేసి. అంటే నాకున్న పీరియడ్లోనే నేను ఇప్పుడు పడుకుంటాము, నిద్ర పట్టదు. సో ఆ టైంలో నేను నా సబ్స్క్రైబర్స్ని వెయిట్ చేపించిన అప్పుడు కూడా నేను కమెంట్కి రిప్లై ఇస్తాను. మీరు ఎప్పుడు చూసినా సరే, ఈవెన్ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే సెకండ్స్లో నేను మీకు రిప్లై ఇస్తాను, అవునా కదా? అంత వాల్యూ నేను ఇస్తాను. సో నేను నా సిస్టర్కి కూడా అదే చెప్పాను, ఎందుకంటే నేను సేమ్ నేను ఎలాంటి డౌట్స్ ఉన్నాయో నాకు సేమ్ తను కూడా అట్లనే డౌట్స్ అడిగేసరికి నేను కనెక్ట్ అయ్యాను. అందుకనే నేను ఈ వీడియో చేద్దామని చెప్పేసి అనుకున్నాను. అదేంది యూట్యూబ్ salary చెప్తా అని చెప్పేసి ఇవన్నీ చెప్తుంది సోది అని అనుకోకండి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకునే ప్రతి ఒక్కరికి నేను ఒకటే చెప్తాను, యూట్యూబ్ అనే కాదు మన లైఫ్లో ఏదైనా కావాలి అని అనుకుంటే ఖచ్చితంగా కష్టపడాలి, కష్టపడితేనే వస్తుంది. ఒక్క ఇప్పుడు ఎట్లా అంటే టిల్ అంటే నువ్వు సక్సెస్ వచ్చే వరకు నువ్వు కష్టపడుతూనే ఉండాలి. ఎప్పటి వరకు కష్టపడాలి అని అంటే సక్సెస్ వచ్చే వరకు. నేను చెప్పాను కదా, this is మన ఛానల్కి ఫోర్త్ యానివర్సరీ కూడా అయింది ఇదే మంత్లో, మార్చ్ లెవెన్త్ నేను ఛానల్ స్టార్ట్ చేసి, ఈ ఛానల్ స్టార్ట్ చేసి ఫోర్ ఇయర్స్. సో నాకు త్రీ ఇయర్స్కి ఫస్ట్ పేమెంట్ వచ్చింది. నాకు తెలిసి చాలామందికి వన్ ఇయర్లో టూ త్రీ మంత్స్లో కూడా ఫస్ట్ శాలరీ తీసుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ నాకు మరి త్రీ ఇయర్స్ నేను కంటిన్యూస్గా నేను అంటే హార్డ్ వర్క్ చేస్తేనే కదా నాకు వచ్చింది. వీడియోస్ కూడా పెట్టాలి, చిన్న చిన్న పిల్లలు అంటే ఫోర్ ఇయర్స్ బ్యాక్ నా చిన్న పాపకి ఎన్ని జస్ట్ మంత్స్ బేబీ. సో అప్పటి నుంచి నేను స్టార్ట్ చేస్తూ వచ్చాను కదా, అంటే అప్పటి నుంచి కంటిన్యూస్గా వీడియోస్ అనేటువంటి పోస్ట్ చేస్తూ ఉండాలి యూట్యూబ్లో కూడా. అంటే రెండు రోజులకు ఒకసారి అయినా మధ్యలో గ్యాప్ వస్తే తీసుకోండి, కానీ కంటిన్యూస్గా ఏదైనా సరే మనకు సబ్జెక్ట్ అయినా యూట్యూబ్ అయినా డైలీ. నేను అందుకే చెప్తాను, నా స్టోరీ అనేటువంటిది మీరు ఏ రకంగా చూసినా కూడా అదొక ఇన్స్పిరేషనల్ స్టోరీ. నేను సాఫ్ట్వేర్ జాబ్ చేసినప్పుడు కానీ, నెక్స్ట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు కావచ్చు, నా గ్రూప్స్ జర్నీ కావచ్చు, ఇవన్నీ ప్రతి ఒక్కరికి ఒక మోటివేషన్ లాగా ఉంటాయని నేను ఫస్ట్ నుంచి చెప్తాను. నేను చెప్పాను కదా, గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రాసి మెయిన్స్ దాకా పోతానన్న ఐడియా లేదు, అస్సలు అనుకోలేదు ఇక్కడ దాకా రాగలను పిల్లలతోటి సపోర్ట్ లేకుండా. సో అక్కడ దాకా వెళ్ళొచ్చాను. సక్సెస్ అంటే అది నా దృష్టిలో సక్సెసే. నా సైడ్ నుంచి నేను హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టాను. సో యూట్యూబ్లో కూడా అంతే, నా సైడ్ నుంచి నేను హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టాను. ఇంకా సక్సెస్ అనేటువంటిది వాళ్ళు ఇస్తారు అంతే, వచ్చేసింది సక్సెస్. నేను అదే నమ్ముతాను ఇక్కడ. అండ్ ఓకేలేండి, salary చెప్పేస్తాను, ఇంత ఇంత సోది చెప్పిందని అనుకోవచ్చు. సో ఏమని చెప్పాలి, ఓకే, ఎగ్జాంపుల్ తోటి చెప్పాలంటారండి, ఎందుకు రిస్క్. సో ఈ ప్లక్కర్ ఉంది కదా, ఈ ప్లక్కర్ కాస్ట్ సరే ఫిఫ్టీ వేసుకోండి. ఈ ప్లక్కర్ కాస్ట్ ఇది థర్టీ యాక్చువల్లీ, ఇది ఫిఫ్టీ అనుకోండి. ఫిఫ్టీ వేసుకుంటే ఇట్లాంటి ప్లక్కర్స్ నేను టూ ఫిఫ్టీ కొనగలను. ఓకే, ఈ month నాకు వచ్చిన salary ఇది. అండ్ నేను మీకు అర్థమయ్యే ఉంటే క్యాలిక్యులేట్ చేసుకోండి. సో ఇది కొంత తక్కువ అనుకునే వాళ్ళు తక్కువ అనుకుంటారు, ఎక్కువ అనుకునే వాళ్ళు ఎక్కువ అనుకుంటారు. కానీ నా దృష్టిలో నాకు ఇది చాలా ఎక్కువ. అంటే ఒక్కొక్కసారి టూ మంత్స్కి ఒకసారి వస్తుంది, త్రీ మంత్స్కి ఒకసారి వస్తుంది. సో అండ్ నేను చెప్తాను, ఇప్పటివరకు నాకు యూట్యూబ్ నుంచి ఎంత salary వచ్చింది అనేటువంటిది కనుక మీకు కావాలి అని అంటే కమెంట్ చేయండి, ఖచ్చితంగా అది కూడా షేర్ చేస్తాను. ఎందుకంటే సక్సెస్ అంటే ఓన్లీ చదివితేనే సక్సెస్ వస్తుంది అని కాదండి నా దృష్టిలో. నేను ఏంటిదంటే నేను చిన్న చిన్న గోల్స్ని రీచ్ అయినప్పుడు కూడా సక్సెసే, అండ్ that ఆ సక్సెస్ని సెలబ్రేట్ చేసుకోవాలి ఏ సక్సెస్ అయినా. ఓకే, సెలబ్రేట్ సెలబ్రేట్ అంటూ ఉంటారు మీరు అని చెప్పేసి అనుకోకండి. యాక్చువల్ నా దృష్టిలో సెలబ్రేషన్ అంటే ఏంటిదని చెప్తాను. సెలబ్రేషన్ నా దృష్టిలో ఏంటిదంటే షేరింగ్ ఆ సక్సెస్, షేరింగ్ అంతే, sharing our success to our beloved family, beloved ones. So నా ఫ్యామిలీ నెక్స్ట్ ఇక నా ఫ్యామిలీ అంటే అందులో యూట్యూబ్ ఫ్యామిలీ కూడా వస్తుంది కదా, నా ఫ్రెండ్స్, నా రిలేటివ్స్, వీళ్ళకి షేర్ చేస్తే అందులో ఫ్రెండ్స్ రిలేటివ్స్లో కూడా చాలామంది యాక్సెప్ట్ చేయరు. ఆహా అని అంటే వచ్చింది అనే కంటే వచ్చిందా అనే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. వచ్చింది అని మనం చెప్తే ఆహా వచ్చిందా అని ఇట్లా అనేవాళ్ళు ఉంటారు అనమాట. అంటే కొంతమంది మన సక్సెస్ని కూడా తీసుకోలేరు అనమాట. సో అట్లాంటి వాళ్ళు ఉంటారు. కానీ నా యూట్యూబ్ ఫ్యామిలీలో నాకు ఏ చిన్న సక్సెస్ వచ్చినా కూడా వాళ్ళలాగా ఫీల్ అవుతారు. ఇట్లా అంటే ఫీల్ అవ్వడం కాకుండా ఒకవేళ గనక మీకు థాట్ ఉంది అని అంటే యూట్యూబ్ ఛానల్ రన్ చేయాలనే థాట్ ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. ఒకరు అక్క నేను నా గ్రూప్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాను అక్క, నాకు సక్సెస్ వస్తుందా అని అన్నారు. ఇప్పుడు మీరు నన్ను చూస్తున్నారు, నా వీడియో చూస్తున్నారంటే దీని వెనకాల ఫోర్ ఇయర్స్ కష్టమైతే ఉంది. ఫోర్ ఇయర్స్ నేను జల్లి నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు స్టిల్ ఇంకా నాతోటి కనెక్ట్ అయ్యే ఉన్నారనమాట, స్టిల్ ఇంకా ఎంగేజ్లోనే ఎంగేజింగ్లోనే ఉన్నదనమాట. సో అందుకని చెప్పేసి ఇప్పుడు ఈ ఇరవై రెండు వేల ఫ్యామిలీ కూడా వచ్చింది. నేను సపోజ్ ఇదేదో నాది మిగతా ఏదైనా డైలీ వ్లాగ్స్ ఛానల్ వేరే ఏదో అయ్యుండి ఇప్పుడు నేను గ్రూప్స్ గురించి నేను స్టార్ట్ చేస్తాను అంటే కూడా ఇంత ఇంత రాదు కావచ్చు, ఫ్యామిలీ ఇంత అవ్వదు కావచ్చు. సో ఇంతేనండి, salary చెప్పేసాను కదా అంతే. Thank you so much for watching this video. ఇంకెవరైనా స్టార్ట్ చేయాలని అనుకుంటే you can start, కంటిన్యూస్గా వీడియోస్ అప్లోడ్ చేయాలి అంతే. సక్సెస్ ఫార్ములా అంటే ఏం లేదు, కన్సిస్టెన్సీ. అది ఎందులోనైనా సరే, యూట్యూబ్లోనైనా స్టడీస్లోనైనా కన్సిస్టెన్సీ. ఓకేనా, బై. బయట పెద్ద వర్షం పడుతుంది, కరెంట్ కూడా పోయేటట్టుంది. ఓకేనండి, బై. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయొద్దు. salary ఇంత వచ్చిందని మాత్రం కమెంట్ చేయకండి, డిలీట్ అవుతుంది ఖచ్చితంగా. ఓకేనా, బై.